ఈ వీడియోలో మనం అనంతపురం నుంచి ఒంగోలు వెళ్ళే service number double six eight seven A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ అనంతపురం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు అనంతపురం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ వయా తాడిపత్రి, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు, నెల్లూరు, కావలి, సింగరాయకొండ మీదుగా ఒంగోలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ తాడిపత్రికి రాత్రి పది గంటల నలభై నిమిషాలకు, ఎర్రగుంట్లకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ప్రొద్దుటూరుకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలకు, బద్వేలుకు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు, నెల్లూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు, కావలికి తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు, సింగరాయకొండకు ఉదయం ఏడు గంటలకు, ఒంగోలుకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. అనంతపురం నుంచి ఒంగోలుకు సుమారుగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటలు. అనంతపురం నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల నలభై రూపాయలైతే అవుతుంది. ఇప్పుడు మనం ఒంగోలు నుంచి అనంతపురం వెళ్ళే service number double six eight four A P S R T C super luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు ఒంగోలు బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలు నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ కావలికి రాత్రి ఎనిమిది గంటలకు, నెల్లూరుకు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చేరుకొని తిరిగి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. అంటే నలభై నిమిషాలు బ్రేక్ అయితే ఉంటుంది నెల్లూరులో. అలాగే ఈ బస్ బద్వేలుకు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు, ప్రొద్దుటూరుకు అర్ధరాత్రి రెండు గంటలకు, తాడిపత్రికి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, అనంతపురంకు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. ఒంగోలు నుంచి అనంతపురంకు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల నలభై నిమిషాలు. Please like and subscribe. Thank you.